అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పడి కొమ్మల్లారా మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా పాడే కమ్మని కోయిల్లారా భక్తితోటి సుప్రభాతమే పాడండి. సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మామయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
శుక్రవారం లక్ష్మి నోము ఒలసంద మామయ్యో,
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు, కలకల కలకల తోరణాలు మిలమిల మెరుపుల కోటి దీపాలు.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మామయ్యో, జీవిద్దాము మనమందరము ఒలసంద మామయ్యో.
తరలి కైలాసం వైకుంఠం మన ఇంటికొచ్చే గుళ్ళో జరిగేటి అభిషేకం కళ్ళ ముందు తెచ్చే.
సంక్రాంతి శివరాత్రి నవరాత్రులు అయినా ఎన్నో అర్చనలు అర్పణలు మనతో చేయించే, కాలు కదపక కాశీ గంగా అమరనాథుని చూపించే ముక్కోటి దేవతల.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా bathukamma సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. హైదరాబాద్ నగరంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో సైతం మహిళలు వేడుకలు చేసుకుంటున్నారు. సనత్ నగర్లోని తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మహిళా ఉద్యోగులు bathukamma ఆడి సందడి చేశారు. పూలతో బతుకమ్మలను అందంగా ముస్తాబు చేసి తమ భక్తిని చాటుకున్నారు. ప్రకృతితో మమేకమైన పండుగను చేసుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. telangana సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే పండుగల్లో bathukamma ఒకటి అని చెప్పారు మహిళా ఉద్యోగులు.
telangana చరిత్ర సంస్కృతిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా దసరాకు ముందు మనం నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైన తర్వాత ఈ bathukamma సంబరాలు అనేవి చేసుకుంటాము. ఇవన్నీ కూడా మన telangana చరిత్ర సంస్కృతిలో భాగం. మన telangana సంస్కృతిలో ఉన్నది ఏంటంటే ప్రకృతిని ఆరాధిస్తాం. ప్రకృతిని ఆరాధించడంలో భాగంగా ప్రకృతిలో భాగమైనటువంటి పువ్వులతోటి సంబరాలు చేసుకొని ప్రతి సంవత్సరం కూడా మా ఆఫీస్ నుంచి అందరూ కూడా మహిళా ఉద్యోగులందరూ కూడా చాలా సంతోషంతో సంబరాలు నిర్వహించుకుంటామండి. అందరికీ కూడా దసరా అండ్ bathukamma శుభాకాంక్షలు.
telangana ఆవిర్భావ దినోత్సవం నుండి మేము ఈ telangana సాంస్కృతిక వైభవమైన bathukammaని గత నై టెన్ ఇయర్స్ నుంచి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. telangana అసోసియేషన్ ఆధ్వర్యంలో మా మెంబర్ సెక్రటరీ గారి అప్రూవల్ తీసుకొని మేము ఈ రోజున అంగరంగ వైభవంగా ఉద్యోగులందరూ కలిసి Hyderabad and zonal offices, regional office నుండి చాలామంది ఇక్కడికి ఉద్యోగులందరూ వచ్చారు. మేము ప్రతి సంవత్సరం ఇలాగే bathukamma పండుగను జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఉద్యోగులందరితో ఉద్యోగులందరితో కలిసి bathukammaని సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. So thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శైలజ. నేను తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్నాము. మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అలా గడిచిన పది సంవత్సరాల నుంచి bathukamma సంబరాలు జరుగుతూ ఉన్నాయి. bathukamma పండుగ అనేది స్త్రీలకి చాలా ముఖ్యమైనది. ఇది ప్రకృతి ఆడవాళ్ళకి సంబంధించిన పండుగ. సో ఆడవాళ్ళందరూ దీనిలో మమేకమైపోయి ఈ పండుగను చాలా భక్తి శ్రద్ధలతో ఆనందంతో జరుపు జరుపుకుంటున్నారు. మేము ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో నవరాత్రి ఉత్సవాలతో పాటు bathukamma పండుగను కూడా బాగా జరుపుకుంటున్నాము. ధన్యవాదాలు.
ముందుగా అందరికీ bathukamma శుభాకాంక్షలు. మన telanganaలో మనము చాలా గొప్పగా జరుపుకునే పండుగ ఇది. ఈ పండగకి ఏంటంటే శుద్ధ పాడ్యమి రోజు మొదలయ్యి తొమ్మిది రోజులు ఈ bathukammaని సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ తొమ్మిది నవరాత్రులు అమ్మవారికి నిష్టగా ఇష్టంగా అలిగిన bathukamma అని, అటుకుల bathukamma అని, ముద్దుపప్పు bathukamma అని అన్ని రోజులు ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క రూపంగా ఆరాధిస్తూ ఈ bathukammaని మనం ఎంతో అందంగా ఘనంగా గొప్పగా నిర్వహించుకుంటూ ఉంటాము. Thank you. అందరికీ శుభాకాంక్షలు.
రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ అంటూ ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో,
రామ రామ అంటూ ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో,
కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో,
కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో,
కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లోన పోసి ఉయ్యాలో,
కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవలో పోసి ఉయ్యాలో,
అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో,
అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పడి కొమ్మల్లారా మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా పాడే కమ్మని కోయిల్లారా భక్తితోటి సుప్రభాతమే పాడండి. సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మామయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
లక్ష్మి నోము ఒలసంద మావయ్యో.
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు, నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు, కలకల కలకల తోరణాలు, మిలమిల మెరుపుల కోటి దీపాలు.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మావయ్యో, జీవిద్దాము మనమందరము ఒలసంద మావయ్యో.
తరలి కైలాసం వైకుంఠం మన ఇంటికొచ్చే, గుళ్ళో జరిగేటి అభిషేకం కళ్ళ ముందు తెచ్చే.
సంక్రాంతి శివరాత్రి నవరాత్రులు అయినా ఎన్నో అర్చనలు అర్పణలు మనతో చేయించే, కాలు కదపక కాశీ గంగా అమరనాథుని చూపించే ముక్కోటి దేవ.